Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజైతే ఈ అమ్మవారి గుడికి అయితే వచ్చామండి. ఈ అమ్మవారి గుడి కట్టమూరండి. కట్టమూరు అంటే మనకు పెద్దాపురం, జగ్గంపేట మధ్యలో అయితే ఈ ఊరు ఉంటుంది. రోడ్ సైడే అమ్మవారి గుడి అయితే ఉంటుంది. మీకైతే ఒక మొక్కను చూపిస్తాను. ఇది చాలామందికి అయితే తెలుసు, కొంతమందికి అయితే ఇవి తెలియవు. ఇది ఈ మొక్క చూసారా, దీన్ని నాగమల్లి మొక్క అంటారండి. అంటే ఈ పువ్వులు కిందే పూస్తాయండి ఈ మొక్కకి, ఈ చెట్టుకి. మాను ఎక్కువగా లావుగా ఉండి కింద నుంచే పువ్వులు అయితే వస్తాయి. ఈ పువ్వులు శివలింగంలా ఉంటాయండి, పింక్ కలర్లో, లైట్ పింక్ కలర్లో. చూసారా, చాలా పెద్ద మొక్క అయింది ఇది. పైన కూడా కొమ్మలకి ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి. ఇవి ఈశ్వరుడికి అయితే పెడతారండి. శివలింగం మధ్యలో ఉండి పైన సర్పంలాగా అయితే ఈ ఫ్లవర్స్ కనిపిస్తాయి. ఈశ్వరుడి పూజకైతే ఎక్కువ ఉపయోగిస్తారు ఇది. మా చిన్నప్పుడైతే చెరువుల దగ్గర ఎక్కువ ఇవి కనిపించేవండి. పెద్దవాళ్ళు అయితే వెళ్ళొద్దు, అక్కడ పాములు అవి ఉంటాయి అని మమ్మల్ని భయపెట్టేవారు. ఇప్పటికీ ఈ చెట్ల దగ్గర పాములు ఉంటాయో లేవో అయితే నాకైతే సరిగా తెలీదు. కానీ ఈ ఫ్లవర్స్ అయితే వాసన అయితే చాలా బాగుంటుందండి. నాగమల్లి పువ్వు చాలా పెద్దగా అయితే అవుతుంది. ఇప్పుడైతే దేవాలయాల్లో చాలా చోట్లయితే ఈ మొక్కలను మనం చూడొచ్చు. దేవుడి పూజకి ఇవి చాలా బాగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.